ఇప్పుడు మనం ఈ వీడియోలో గోదావరి పైపును బయటికి తీయడానికి వెళ్తున్నాము. అసలు దీని లోతు ఎంత, దీన్ని ఎలా బయటికి తీస్తాము, మోటార్కి ఏం జరిగింది తెలుసుకోవడానికి ఫుల్ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పదండి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అనంతపురం జిల్లా మద్దెలపల్లికి వెళ్తున్నాము. ఈ ఊరు వచ్చేసి తలపతి నుండి 27 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ చూడండి, ఒక స్కార్పియోకి యాక్సిడెంట్ అయింది. రోడ్ల మీద డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలి. వచ్చేసామండి మద్దెలపల్లెకు. బండిని పాయింట్కి పెట్టేశాము. ఇక్కడ ఈ గోదావరి పైపును బయటికి తీయాలి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మోటార్ ప్రాబ్లం వచ్చేసి మోటార్ ఏమో రన్నింగ్ అవుతుంది, తిరుగుతుంది, కానీ బయటికి వాటర్ రావడం లేదు. మోటార్ బయటికి తీసి ఏమైందో చూద్దాం. ఈ పైపును మనం బయటికి తీయడానికి పైపుకు చైన్ తిక్కు మాదిరి వేసి దాన్ని కప్లకు తగిలించి చక్కగా పైకి లాగుతాము. గొలుసు జారిపోకుండా దాని మీద మట్టి చల్లుతున్నాము. మట్టి కానీ ఇసుక కానీ చల్లితే గొలుసు జారదు, పైపు నున్నుకుంటుంది కదా, ఖర్చుకుంటుంది. ఇలాగే కాకుండా డ్రమ్ము వేసి డ్రమ్ము మీద నుంచి బండి కట్టి లాగచ్చు. ఇలా పైకి పోయిన పైపును కిందికి ఇగ్గుకోవాలి. ఇలా పైపును చక్కగా జంపు పట్టుకుంటూ వెళ్ళాలి, లేదంటే ఇక్కడే గుండ్రంగా కట్టకేసుకోవచ్చు. మనం ఇలా కాకుండా బండి కట్టి లాగితే మోటార్ దరికి వస్తుంటుంది. అలాగే కేసింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత పంపు మోటార్ కట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఇలా చక్కగా లాగడం చాలా మేలు. పంపు మోటార్ రెండు వచ్చేసాయండి.
అను పీకు.
ఇక్కడ వచ్చే పంపు మోటారు.
అను.
ఇందులో V4 motor ఉంది, 3 HP motor.
కిందికి ఇటు పైన కిందికి అను, కిందికి
ఈ పంపు మోటార్ను సపరేట్ చేసి ఏమైందో చూద్దాం.
అను
పంపు మోటార్ను సపరేట్ చేశాము. మోటార్కు ఈ సాఫ్ట్ ఇరిగిపోయింది.
దీని బరువు అంతా దాని మీద
చూడండి, కట్ అయింది సాఫ్ట్. ఇదే ఆ సాఫ్ట్.
దీనికి హోల్ చేస్తాడు. హోల్ చేసి దీని రాడ్ దాంట్లోకి పెట్టి మళ్ళీ.
అందువల్ల మోటార్ తిరుగుతుంది కానీ నీళ్ళు బయట రావడం లేదు. ఇది ఈ పైపే మనం మొత్తం బయటకు తీసాము. 570 అడుగులు ఉంది లోతు. చక్కగా వార కొట్టుకుపోయారు చూడండి.
అది లాస్ట్ దూరంగా రూమ్ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇటు వరకు వచ్చింది పైపు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలను సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.